ఇవి మా విండోలో పెట్టిన పావురాల గుడ్లండి. తెల్లవారుజాముని నెట్ వాళ్ళు వచ్చేసారు మా ఇంటికి. అప్పుడు పెట్టేసినాయండి. నైట్ వరకు మేము చూస్తూనే ఉన్నాం. అసలు వాటిని కొడుతూనే ఉన్నామండి. 2 ఇయర్స్ నుంచి తినేస్తున్నాయి అన్నమాట మాకు. దాంతో నేను నెట్ వేయించడం జరిగిందండి. వాళ్ళు అన్నారు పర్వాలేదమ్మా బయట పెట్టారంటే వస్తాయి అని అన్నారు. సరే అని పెట్టానండి. కానీ అవి రాలేదండి. ఇదిగో ఇక్కడ పెట్టానండి. మేడ పైన తీసుకుని వెళ్ళి పెట్టాను. అన్ని చోట్ల తిప్పాను. అవి ఎక్కడ తిరుగుతుంటే అక్కడల్లా తిప్పాను. కానీ అక్కడ నూకలు అవి ఇవి మిల్లెట్స్ వేశాను. కానీ అవి మాత్రం నా చుట్టూ తిరుగుతున్నాయి చూడండి. మా ఇంటి ఎదురుగుండా ఉన్న మేడ పైన అలా కూర్చొని ఉన్నాయి తప్ప అసలు అవి వెళ్ళడం లేదండి, వీటిని చూడటం లేదు. కానీ అక్కడి నుంచి కదలడం లేదు. నేను ఎక్కడికి వెళ్తే నాకు కనిపించేలా వచ్చి నిలబడుతున్నాయి. జాలేసిందండి. మన మనుషుల్లో ఈ ప్రేమ అనేది కరువైపోతున్నాయి. పిల్లలే అంది గుడ్లను పట్టుకునేవి అంతలాగా ఏలాడుతూ ఓ బాధపడిపోతుంటే అది ఓదార్స్తుంది ఇంకోటి. మన మనుషులకి ఎందుకండి ఇది లేదో ప్రేమ, నాకు అర్థం కావట్లేదు.